మహాలయ అమావాస్య రోజు తప్పక వినవలసిన ఒక కథ గరుడ పురాణంలో ఉంది. ఈ కథను ఇప్పుడు మనం వింటున్నామంటే మనమెంతో అదృష్టవంతులమని చెప్పవచ్చు. ఆ కథను విందాం. పూర్వం కృతయుగంలో వంగ అను దేశంలో బభ్రువాహనుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతనిది విశాలమైన రాజ్యం. సమర్థవంతమైన పరిపాలనతో తన రాజ్యాన్ని శత్రువుల బారిన పడకుండా రక్షిస్తూ ధర్మబద్ధమైన పాలన సాగిస్తూ ఉండేవాడు. అసలే అది కృతయుగం. కృతయుగం అంటే సత్యయుగం కదా. భూమికి నాలుగు దిక్కులా సత్యమే వర్ధిల్లేది. అలాంటి కాలంలో సత్యానికే పాఠాలు చెప్పే విధంగా పాలన సాగించాడు బభ్రువాహనుడు. బభ్రువాహనుడు అంటే అర్జునుడి కొడుకు కాదు, కేవలం పేరుకు మాత్రమే బభ్రువాహనుడు. అతని కాలంలో రోగులు లేరు, పాపులు లేరు, దొంగలు లేరు, హంతకులు లేరు. ఆకట్టుకునే రాజు, అద్భుతమైన పాలన మాత్రమే ఉండేవి. ఒకరోజు బభ్రువాహనుడు అడవికి వేటకు బయలుదేరాడు. నూరు గుర్రాలపైన స్వారీ చేస్తూ వెంబడి నూరుగురు మిత్రులు, వందలాది మంది సైనికులు, వీరందరి అవసరాలు తీర్చే సేవకులు రాజును అనుసరించారు. అద్భుతమైన అట్టహాసం, హడావిడితో వీరి వేట సాగింది. ఎన్నో అడవి జంతువులను వేటాడుతూ ఆఖరున ఒక లేడిపైకి బాణం విసిరాడు బభ్రువాహనుడు. ఆ లేడి బాణం చేత దెబ్బతిన్నది. కానీ ఆ లేడి చాలా తెక్కలేడి. అందుకని తన గాయాన్ని లెక్క చేయక బాణం వేగంతో పారిపోవటం కొనసాగించింది. ఆ క్షణం రాజు ఒక సాధారణ వేటగాడిలా మారిపోయాడు. తన వెంట మిత్రులు ఉన్నారని, పరివారం ఉందని మరిచి తప్పించుకుపోతున్న లేడి వెంట పడి తను కూడా వేగంగా పరిగెత్తాడు. చివరకు అడవిలో ఒంటరిగా మిగిలాడు. కానీ ఎలాగోకలాగా లేడిని పట్టుకోగలిగాడు. అయితే అందుకోసం చాలా సమయాన్ని కేటాయించాల్సి వచ్చింది. లేడి వెంట పరుగులు తీస్తున్నంతసేపు అతనికి ఆకలి దప్పికలు అర్థం కాలేదు. కానీ లేడి చిక్కి లక్ష్యం పూర్తి కాగానే అతన్ని ఆకలి దప్పికలు చుట్టుముట్టాయి. అంతసేపు లేడి కొరకు వేటాడిన రాజు ఆకలి దాహాలను తీర్చుకోవటం కోసం వెతుకులాట మొదలుపెట్టాడు. అదృష్టవశాత్తు అక్కడకు సమీపంలోనే ఒక సరస్సు కనపడింది. అందులో ముందుగా స్నానం చేసి తరువాత నీరు తాగి ఒడ్డున ఉన్న ఒక చెట్టు కింద తన పరివారం కొరకు ఎదురు చూస్తూ విశ్రాంతి తీసుకోసాగాడు. అనుకోకుండానే రాజుకు నిద్ర ముంచుకు వచ్చి కనులు మూతపడసాగాయి. ఈలోగా సమీపంలో కలకలం వినపడింది. రాజు కలవరపడుతూ కళ్ళు తెరిచి చూశాడు. అతనికి సమీపంగా ఎదురుగా వంద ప్రేతాలతో కలిసి ప్రేతవాహనుడు అను పేరుగల ప్రేతరాజు ఒకడు వచ్చాడు. ప్రేతాలన్నీ ఎముకలకు బిగుతుగా చర్మాన్ని అతికించుకున్నట్లుగా ఉన్నారు. ఎక్కడా అంగుళం మందం మాంసం కూడా లేదు. వారి ఆకారాలు భయం గొలిపేలా ఉన్నాయి.
ప్రేతాలు హఠాత్తుగా కనపడితే ఎవరికైనా భయం కలుగుతుంది. కానీ అక్కడ ఉన్నది యుద్ధరంగంలో పరాక్రమాన్ని ప్రదర్శించే బభ్రువాహన రాజు కనుక ముందుగా కొంచెం కలవరం కలిగిన వెంటనే తన విల్లును అందుకొని ప్రేతాలపైకి ఎక్కుపెట్టాడు. విల్లు ఎక్కుపెట్టాడు కాని బాణం వదలకుండానే వారితో ఇలా అన్నాడు. ఎవరు మీరంతా ఇంత భయంకరంగా ఉన్నారు? ఎక్కడ నుండి వచ్చారు? మీ శరీర ఆకృతులు ఏంటి ఇంత వికృతంగా ఉన్నాయి అని అడిగాడు. దానికి ప్రేతాల నాయకుడైన ప్రేతవాహనుడు రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, మీ దర్శనం కలగ్గానే మాలో ప్రేతభావం నశించిపోయింది. మాకు ఉత్తమగతులు ఇక లభించి తీరతాయన్నాడు. ప్రేతవాహనుడి మాటలు రాజుకు అర్థం కాలేదు. అదే విషయం రాజు ఇలా అన్నాడు. ఓ ప్రేతమా, నువ్వు ఏమి మాట్లాడుతున్నావు? నాకు అర్థం కావటం లేదు. నాకు అర్థమయ్యేలా చెప్పు అన్నాడు. దానికి ప్రేతవాహనుడు ఇలా అన్నాడు. రాజా, ప్రేతాలు అన్నీ ఒకప్పుడు మనుషులే, కానీ చేసుకున్న పాపాల వల్ల ప్రేతాలుగా మారతాయి. ఎవరికైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం జరగవో వారంతా ప్రేతాలై తిరుగుతారు. అంతేకాదు, నమ్మక ద్రోహులు, పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోని వారు, తాగుబోతులు, దొంగతనం చేసిన వారు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో కాలం గడిపిన వారు, గురుపత్నిని చెరిచిన వారు, ఒకరి ఆస్తిని అన్యాయంగా లాక్కున్న వారు, పరుల సొమ్ముకు ఆశపడిన వారు మొదలైన తప్పుడు పనులు చేసిన వారంతా ప్రేతాలుగా మారతారు. మేమంతా అలా అయి ఇలా వచ్చిన వారమే రాజా. తిండి దొరకదు, నీరు దొరకదు. దీంతో మేము ఆకలి దాహాలతో అలమటించిపోతుంటాము. మాకు ఎవరూ శ్రాద్ధం కానీ పిండం కానీ పెట్టేవారు లేక ఇలా మిగిలిపోయాము. ఇలా మిగిలిపోయిన వారికి రాజే అపరక్రియలు జరపాలి. అలా జరపటం వల్ల మేము ప్రేతరూపం నుండి విముక్తులమవుతాం. మీరు కూడా గొప్ప పుణ్యం సంపాదించుకుంటారు. రాజా, బ్రతికి ఉన్నంతసేపు వీరు నావారు, వారు నావారు అనుకుంటాం. కానీ చివరకు ఎవరూ ఉండరు. కొడుకులు, భార్య వీరు మన అవసరం కోసం, మన స్వార్థం కొరకు మన వల్ల పుట్టుకు వచ్చిన వారే. మనం వారి అవసరం తీర్చినంత కాలం వారి చేత గౌరవించబడతాం. మన అవసరం లేదు అనుకున్నప్పుడు వారి నుండి గౌరవం లభించదు. మనిషి చచ్చాక ధనం ఇంటి దగ్గరే ఉండిపోతుంది. బంధువులు శ్మశానం దగ్గర విడిపోతారు. శరీరం కాష్టం దగ్గర విడిపోతుంది. ఇక విడిపోక పరలోకం దాకా వచ్చేవి పాపపుణ్యాలే అని చెప్పాడు ప్రేతవాహనుడు. అప్పుడు బభ్రువాహనుడు, ఓయి ప్రేతవాహన, చాలా తెలిసిన వాడిలా మాట్లాడుతున్నావు. నీవు మనిషిగా ఉన్నప్పుడు ఎవరు అని అడిగాడు.
దానికి ప్రేతవాహనుడు ఇలా అంటాడు, రాజా, ప్రేతంగా మారటానికి ముందు నేను ఒక ధనికుడైన వైశ్యుణ్ణి, పేరు దేవదత్తుడు. నేను సన్మార్గంలో నడిచాను, దేవతారాధన చేశాను, తీర్థయాత్రలు తిరిగాను, దాన ధర్మాలు కూడా చేశాను. కానీ నాకు అపరకర్మలు చేయటానికి మాత్రం లేకుండా పోయారు. అందుకని ఇలా ప్రేతాన్నై తిరుగుతున్నాను. రాజా, ఒక దేశపు రాజు అన్ని వర్ణాల వారికి, అన్ని కులాల వారికి బంధువు అవుతాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని నీవు మా అందరి కోసం అపరకర్మలు చేసి మాకు ముక్తిని కలిగించండి అని చెప్పి తన వద్ద ఉన్న ఒక మణిని తీసి రాజుకు ఇవ్వబోయాడు. అందుకు రాజు ఇలా అన్నాడు, ఓ ప్రేతవాహన, నేను ఒక రాజును, ఇతరుల నుండి దానాన్ని స్వీకరించను, మీకు అపరకర్మలు మాత్రం చేయిస్తాను. కానీ ప్రేతవాహన, నాకిది ఒకటి చెప్పు, మా వంశస్థులు ఎవరైనా ప్రేత దశలోనే ఉండిపోయారనే విషయం నేను ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఎవరైనా అలా ఉండిపోతే వారికి ముక్తిని ఎలా కలిగించాలి అని అడిగాడు. దానికి ప్రేతవాహనుడు, రాజా, మీ వంశంలోని వారు ఎవరైనా ప్రేతంలా మిగిలి ఉంటే మీకు కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. దాంపత్య జీవితంలో అపశృతులు ఏర్పడతాయి. భార్యాభర్తలు పూర్తిగా ఆరోగ్యంతో ఉన్నా కూడా వారికి పిల్లలు కలగరు. స్త్రీలకు నెలసరి సమస్యలు నిరంతరం కలుగుతాయి. యవ్వనంలోనే ఆత్మీయ బంధువులు మరణిస్తారు. నడి వయస్సులోనే నీ వారు అనుకునేవారు మరణిస్తారు. ఉన్నట్లుండి ఆదాయం తగ్గిపోతుంది. అనుకోని విధంగా ఇల్లు తగలబడిపోతుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. కావాలనే అపవాదులు వచ్చి మీద పడతాయి. తీవ్రమైన జబ్బులు వస్తాయి. వ్యాపారం చక్కగా చేస్తున్నా కూడా లాభాలు మాత్రం రావు. వర్షం బాగా కురిసినా కూడా పంట చేతికి అందదు. ఇంటి ఇల్లాలే శత్రువులా తిరగబడుతుంది. కాబట్టి రాజా, ఇలాంటివి చాలా జరుగుతాయి. ఇవన్నీ అపరకర్మలు చేయనందువల్ల ఆకలి బాధతో తిరిగే ప్రేతాల వల్లే జరుగుతాయి అని మన వంశం వారు ఎవరైనా ప్రేతంలా మారి తిరుగుతున్నారా అని ఎలా గుర్తించవచ్చో చెప్పాడు ప్రేతవాహనుడు. ఇదంతా విన్న తరువాత బభ్రువాహన మహారాజు తన నగరానికి వెళ్ళి ప్రేతాల విముక్తి కోసం శ్రద్ధగా అపరకర్మలు చేయించాడు. అంతటితో ప్రేతవాహనుడికి అతని వెంట ఉన్న ప్రేతాత్మలకు విముక్తి కలిగింది. వారంతా ఎంతో సంతోషంగా స్వర్గానికి వెళ్ళారు. ఇది గరుడ పురాణంలోని కథ. ఈ కథను మహాలయ అమావాస్య రోజు విన్నా, చెప్పినా, చదివినా ఏడు జన్మల పాపాలు మొత్తం పోతాయి. మీ పితృదేవతలు ఆశీర్వదిస్తారు. మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.